నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నల్గొండలోని ఒక వైఫ్ హస్బెండ్ ని హత్య చేశారు. బట్ ఏంటంటే హత్యలనే మనం daily different different kind of methods use చేస్తున్నారు. బట్ ఇది ఇంకా డిఫరెంట్ గా. సో మీరు చెప్తుంటేనే కొంచెం భయం అనిపించింది.
యా
సో ఏంటి సార్, అంటే ఇంటర్నల్ గా అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన్ని చంపాల్సి వచ్చింది, రీజన్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుందండి తెలంగాణలో. అది నల్గొండ జిల్లాలో ఒక భార్య తన భర్త వృషణాలని పిసికి చంపేసి మేన మేన అల్లుడు మేనల్లుడితో ఆమె లేచిపోయింది. రాత్రంతా ఎంజాయ్ చేసిందని చెప్తున్నారు. మనం ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు చాలా వింటున్నాం. ఆ మధ్య కూడా భర్తని చంపేసి రాత్రంతా పోర్ను చూసిన ఒక భార్య గురించి చెప్పుకున్నాము. సో ఎందుకు అంటే మామూలుగా స్త్రీలు ఎక్కువగా ఈ సెక్సువల్ అఫైర్స్ వల్లనే ఎక్కువగా భర్తలను చంపడం మనకు కనపడుతుంది. మనకు మో ఎన్సిఆర్బి డేటా చూసుకున్నప్పుడు మగవాళ్ళు ఎక్కువగా ప్రాపర్టీ విషయాలు కావచ్చు, లేకపోతే ఇంట్లో డౌరీ హరాస్మెంట్లు కావచ్చు, ఈ కారణాలతో ఎక్కువగా చంపుతున్నారు. కానీ భార్యలు వచ్చేసరికి చంపే కారణాలు కానీ పద్ధతులు కూడా వేరే ఉంటాయి.
అవును
మగవాళ్ళు చంపే హత్యలు ఎక్కువగా వెపన్స్ ఉపయోగించి, కత్తులు ఉపయోగించి, గొడ్డలు ఉపయోగించి ఇలాగ చంపడం, పబ్లిక్గా చంపడం ఇవన్నీ చూస్తున్నాం.
అవును
వీళ్ళేమో చాలా తెలివిగా ఇళ్లల్లోనే వాళ్ళని భర్తల్ని అమర్చి వాళ్ళకి మత్తు మంది ఇచ్చి, లేకపోతే వాళ్ళు బాగా తాగిచ్చి ఇలాగా చేస్తున్నారు.
అవును
సో ప్రీ ప్లాన్డ్గా చాలా, దాని ఏమంటారు, కోల్డ్ కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటారు కదా, అలాగా కోల్డ్ బ్లడెడ్గా చేస్తున్నారు.
ప్రీ ప్లాన్డ్ గా చేస్తున్నారు.
ఇది కూడా అట్లాంటి ఒక కోల్డ్ బ్లడెడ్ మర్డర్ మళ్ళీ తెలంగాణలో జరిగింది. సో ఇది ఎలా జరిగింది, కారణాలు ఏంటి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇది నల్గొండ జిల్లా మాడ్గులపల్లి మండలంలో సీత్యా తాండా అనే ఒక తాండా ఉంది. ఆ తాండాలో రమావత్ రవి అని థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. ఈయన వేములపల్లి మండలం సల్కలూరులో ఒక కం ఆఫీస్లో, పిఏసిఎస్ అనే ఆఫీస్లో అటెండర్గా పనిచేస్తున్నాడు.
ఓకే.
ఇక ఈమె విషయానికి వస్తే ఈమె పేరు లక్ష్మి, ఏడు కోట్ల తాండా వీళ్ళది, మిర్యాలగూడ మండలం. సో వీళ్ళిద్దరికి పదకొండేళ్లకు ముందు పెళ్ళయింది. వీళ్ళ కొడుకు సూర్యాపేటలో చదువుకుంటున్నాడు, పెద్ద కొడుకు. చిన్న కొడుకు ఏమో అతను మెంటలీ రిటార్డ్ అంటారు కదా, మెంటలీ డిజార్డర్ ఉన్న అబ్బాయి. ఆ అబ్బాయిని ఎవరో ఒకరు చూసుకోవాల్సిన పరిస్థితిలో ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఆ అబ్బాయి ఇంట్లోనే ఉంటాడు. ఇది వీళ్ళ సెటప్. సో ఈమెకి ఏంటంటే ఈ భర్తకు సంబంధించిన వాళ్ళ సిస్టర్ చెల్లెల కొడుకు ఉన్నాడు గణేష్ అని.
మాలోతు గణేష్. ఆ అబ్బాయి హైదరాబాద్లో ఒక గోల్డ్ షాప్లో పనిచేస్తాడు. సో ఈ అబ్బాయితో ఈమెకి అఫైర్ స్టార్ట్ అయింది. అంటే ఒక రకంగా మేనల్లుడు వరుస, తన భర్తకి మేనల్లుడు, తనకు కూడా మేనల్లుడు అవుతాడు.
అవును. మేనల్లుడు.
తన భర్త వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు.
అవును.
ఆ అబ్బాయితో అఫైర్ పెట్టుకునింది. ఈ అఫైర్ భర్తకు తెలిసింది. గొడవలు మొదలైనాయి. గొడవలు మొదలై వన్ ఇయర్ బ్యాక్ ఈమె పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఉమ్,
పుట్టింటికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాడిని ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పంచాయతీ చేసి మళ్ళీ తీసుకొచ్చారు ఆమెను. తీసుకొని వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు ఈ విషయంలో గొడవలు అవుతున్నాయి. సో నీకంటే చిన్నవాడు, వాడితో అఫేర్ పెట్టుకొని నువ్వు ఇట్లా చేస్తున్నావు, అట్లా గొడవలు అవుతున్నాయి.
ఉమ్,
మొన్న జనవరి ఇరవై ఆరు కూడా గొడవలు అయినాయి. గొడవలు అయినప్పుడు ఈమె ఎప్పటి నుంచో ఏంద్రా వీడు పెద్ద నసైపోయాడు, నాకు అడ్డుగా ఉన్నాడు అని ఈమె ఆలోచిస్తుంది.
ఉమ్, ఉమ్,
వీడు లేకపోతే మా మీ ఇద్దరం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం లైఫ్ని అనేది ఈమెకి అడ్డు ఒక అబ్స్టాకిల్ లాగా కనబడడం మొదలుపెట్టాడు.
అవును.
పైగా తాగేసి గొడవ వేసుకుంటున్నాడు.
ఉమ్,
సో అందుకల్లి తను చంపేద్దామని ఆమె డిసైడ్ అయిపోయింది. డిసైడ్ అయిపోయి డిసైడ్ అయిపోయినాక ఏం జరిగింది చెప్తాను, మళ్ళీ ఎలా చంపిందో మళ్ళీ చెప్తాను.
ఉమ్,
డిసైడ్ అయినాక ఏమైందంటే ఈ లోపల ఇరవై ఏడవ తేదీ మార్నింగు ఆ పెద్ద కొడుకు కూడా వీళ్ళింట్లో ఉన్నాడు, లే దేనికో వచ్చాడు.
ఉమ్,
సో మార్నింగ్ ఇలా ఈ అబ్బాయి ఇలా రవి వాళ్ళ నాన్న, అంటే ఈమె హస్బెండ్ వాళ్ళ నాన్న మామ, మామ అత్త కూడా వీళ్ళింట్లోనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో మామ ఈ అబ్బాయిని తీసుకొని సూర్యాపేటకి వెళ్ళాడు అక్కడ వదిలిపెట్టి రావడానికి.
ఉమ్,
ఈమెమో అత్త ఏమో పొలం పనులకి కూలికి వెళ్ళింది.
ఉమ్,
వీళ్ళు ఈవినింగ్ వచ్చారు ఇంటికి ఇద్దరు.
ఓకే.
వచ్చినప్పుడు కొడుకు రూమ్లో, కొడుకు కోడలు ఉన్న రూమ్లో లైట్లు వెలుగుతున్నాయి.
ఉమ్,
సరే లైట్లు వెలుగుతున్నాయంటే మామూలుగానే లైఫ్ మామూలుగా ఉందనుకుని వీళ్ళ పాటికి వీళ్ళ ఇంకా డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకుండా వీళ్ళ పాటికి వీళ్ళు పడుకున్నారు తినేసి.
వీళ్ళ పని వీళ్ళు చేసు ఉమ్,
మార్నింగ్ చూస్తే లైట్లు అలాగే ఉన్నాయి, ఆ రూమ్లో నుంచి ఎవరు బయటికి రావట్లేదు ఎంతసేపు అయినా, కొడుకు కానీ కోడలు కానీ రావట్లేదు.
ఉమ్,
వీళ్ళకి వెళ్ళి అనుమానం వచ్చి చూస్తే కొడుకు చనిపోయి పడున్నాడు.
ఉమ్,
దాంతో వీళ్ళు ఇమీడియట్గా పోలీసులకి ఫోన్ చేశారు. పోలీసులు చూస్తే కోడలు పరారి, కోడలు లేదు, మెంటలీ రిటార్టెడ్ అబ్బాయి కూడా లేడు.
ఉమ్,
సో వీళ్ళకి తల్లిదండ్రులకి అనుమానం వచ్చింది, కోడలు ఏదో చేసి ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని చెప్పారు. ఈ లవ్ స్టోరీ కూడా చెప్పారు, ఈ మీద పంచాయతీ అయిందని. దాంతో పోలీసులు బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం అదంతా చేస్తే అతని వృషణాలని గట్టిగా అదుమేసి చనిపోయినట్టుగా తెలుస్తుంది. అతను ఆల్కహాల్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
తీసు
సో ఏం జరిగిందంటే ఈమె ఇరవై ఆరో తేదీ గొడవ అయినాక ఈ లవర్కి ఫోన్ చేసింది, మేనల్లుడు ఉన్నాడు కదా హైదరాబాద్లో, నువ్వు వచ్చేరా ఈరోజు వేసేద్దాము వాడిని, ఇది రోజు నేను భరించలేకపోతున్నా ఇతని టార్చరు, వీడిని వేసేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని ఆమె ఫోన్ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనోడు కూడా వెళ్ళాడు.
వచ్చాడు, వెళ్ళాడు. ఉమ్.
సో ఇద్దరు కలిసి అతనికి కొంత ఆల్రెడీ అతను తాగే రోజు తాగే అలవాటు రవికి ఉంది.
అవును.
సో తాగి అతను కొంత మత్తెక్కి పడుకున్నాక ఈ అబ్బాయి మెల్లి అతన్ని గట్టిగా పట్టుకొని ఈమె అతన్ని వృషణాలను గట్టిగా నలిపేసి అతని దిండుతో ముఖం కూడా అదిమేసి చంపేశారు.
ఉమ్. ఊపిరా. ఉమ్.
చంపేసి ఇద్దరు పరారయ్యారు. అయితే ఇప్పుడు కొడుకుని తీసుకెళ్ళిందా చిన్న కొడుకుని, లేకపోతే వాడు భయపడేటన్నా పారిపోయాడా అనేది ఇంకా తెలియదు.
ఉమ్.
పోలీసులు దీని మీద ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు.
ఉమ్.
వీళ్ళిద్దరు కూడా ఇంకా దొరకలేదు.
ఓకే.
సో వీళ్ళిద్దరిని కూడా పట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా దొరుకుతారు.
ఉమ్. అవును.
సో దొరికినాక ఇంకొన్ని డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా చంపిన పద్ధతి అయితే అది. చంపిన
ఇప్పుడు ఆ అబ్బాయి దొరికాడా సార్, మేనల్లుడు?
ఇద్దరు దొరకలేదండి, ఇద్దరు పారిపోయారు.
ఓకే ఓకే. అవును, ఆ బాబు కూడా వీళ్ళతో పాటు లేడు.
బాబు కూడా వెళ్తే వెళ్ళాడా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయాడా, ముగ్గురు కనిపించలేదు.
ఉమ్. ఇప్పుడు ముగ్గురు లే కనిపించలేనట్టు. ఓకే.
సో బాబుకేం సంబంధం లేదు, కానీ ఆ బాబు ఇదేమన్నా చూసి భయపడి అతను వెళ్ళిపోయాడా, అతనికి మానసికంగా సరిగా లేదు పరిస్థితి, లేదు ఆమె అబ్బాయిని తీసుకెళ్ళిందా అనేది కూడా తెలియదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మామూలుగా అయితే ఆమె అలా నేచర్ ఉండే ఆమె అబ్బాయిని తీసుకెళ్ళింది ఉంటుంది, ఎందుకు వీడియో కూడా బర్డెన్గా ఉంటుంది కదా.
అవును. అడ్డంగా బ- బ- ఈయన అడ్డంగా ఉన్నాడంటే బాలేని అబ్బాయి ఇంకా అడ్డం.
కాబట్టి వీడు ఆల్రెడీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాడు కాబట్టి సెటప్ ఆమె కూడా హైదరాబాద్లో వచ్చేసి వీళ్ళిద్దరు ఇక్కడ కాపురం పెట్టే అవకాశం ఉంది.
ఉమ్.
ఇక్కడ అంటే ఇక్కడ ఏంటంటే మరి వీళ్ళ మేనల్లుడితో అఫేర్ అనేది మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ వాళ్ళకి అఫైర్లకి ఏజీ రిలేషన్షిప్స్ ఏమి ఉండవు.
ఉమ్. ఏం ఉండదు. అవును.
పెళ్ళిళ్ళకి ఉంటాయి కానీ అఫైర్లకి అవి వావి వరుసలంతా ఏమి ఉండవు.
అఫైర్స్. అవును.
సో వాళ్ళకి మ్యాన్ ఉమెన్ రిలేషన్షిప్సే ఉంటాయి, వాళ్ళు అవన్నీ పట్టించుకోరు.
ఉమ్.
సో అలాగా ఈమె అఫైర్ పెట్టుకుండొచ్చు, ఇతను క్రియేట్ చేయడానికి ట్రై చేశారు.
ఒక న్యాచురల్ డెత్ లా క్రియేట్ చేయాలనుకున్నట్టున్నారు. ఉమ్.
మామూలుగా అయితే ప్రొఫెషనల్స్ చంపినట్టుగా మామూలు వాళ్ళు చంపరు, చాలాసార్లు వీళ్ళు అతి తెలివిగా చంపుతుంటారు, కానీ పోలీసులు దగ్గర దొరికిపోతారు మామూలుగా.
అవును. అవును. అవును.
కాకపోతే ఏంటంటే నేను ప్రతిసారి చెప్తుంటాను, స్త్రీలు ఎక్కువ క్రైమ్ చేస్తున్నట్టు మనం వీడియోలు చూడడం ద్వారా కూడా చాలామందికి అనిపిస్తుంది, కానీ స్త్రీలు చేసే క్రైమ్ ఆరు నుంచి ఏడు పర్సెంట్ కంటే ఎక్కువ ఇండియాలో లేదు.
అవును. ఉమ్.
మర్డర్స్ ఎక్కువ నైంటీ త్రీ నుంచి నైంటీ ఫోర్ పర్సెంట్ ఇప్పటికి కూడా మగవాళ్లే చేస్తున్నారు. అయితే కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏంటంటే మగవాళ్ళు చేసే హత్యల వెనక కూడా స్త్రీలు లేరా అని.
ఉమ్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక స్త్రీ భార్యను చంపినప్పుడు ఇటు తల్లి, వీళ్ళు కూడా తల్లి ఆడపడుచులు కూడా ఎంకరేజ్ చేసి డౌరీ డెత్ల్లో చాలామంది ఉంటారు కదా, అది కూడా లెక్క వేయాలి కదా మీరు అని అడిగేవాళ్ళు ఉన్నారు.
అదేలేండి. ఇంకొక రిలేషన్షిప్ స్త్రీ. ఆ. అవును. అవును.
కానీ అట్లా ఉండదు.
అంటే ప- పరోక్షంగా ఉండడం వేరు, ప్రత్యక్షంగా హత్యలు చేయడం వేరు కదా.
ఉమ్,
హత్యలు చేయడం అనే దాంట్లో స్త్రీలు డైరెక్ట్గా హత్యలు చేయడం అనేది మ్యాక్సిమం టెన్ పర్సెంట్ కంటే ఆ, ఎక్కువ లేదు డేటా ప్రకారం.
ఉమ్.
కాకపోతే ఇది క్లియర్ డేటా కూడా ఎన్సీఆర్బి ఇవ్వట్లేదు. అంటే పదేళ్లకు ముందు స్త్రీలు ఏమేమి చేసి ఎట్లా హత్యలు చేసేవాళ్ళని.
ఇవ్వట్లేదా?
కాకపోతే మనం హత్యల్లో అరెస్టులు చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు హత్యలు జరిగితే నలభై ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు మంది మగవాళ్ళని అరెస్ట్ చేశారు. జస్ట్ మూడు వేల నాలుగు వందల అరవై మంది మా మాత్రమే స్త్రీలను అరెస్ట్ చేశారు.
స్త్రీలు ఉన్నారు.
అంటే తొంభై మూడు పర్సెంట్ మగవాళ్ళు ఉంటే సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఛార్జ్ షీట్ పెట్టిందేమో పదకొండు వేల డెబ్బై మూడు మంది మగవాళ్ళ మీద ఛార్జ్ షీట్ పెడితే ఐదు వందల పదిహేను మంది మీద మాత్రమే స్త్రీల మీద పెట్టారు.
ఉమ్హు,
శిక్షలు పడింది కన్విక్షన్లో చూసుకుంటే ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది మగవాళ్ళకి కన్విక్షన్ పడితే జస్ట్ యాభై ఎనిమిది మంది స్త్రీలకు మాత్రం కన్విక్షన్ పడింది ఫైనల్గా.
ఉమ్,
అంటే ఇరవై ఎనిమిది వేల హత్యల్లో యాభై ఎనిమిది మంది స్త్రీలకి కన్విక్షన్ అయితే ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది అంటే తొంభై మూడు పర్సెంట్ మగవాళ్లే కన్విక్ట్ అయ్యారు.
ఓకే. ఉమ్, ఉమ్,
Only six point six percent మాత్రమే స్త్రీలు కన్విక్ట్ అయ్యారు. సో ఓవరాల్గా
ఓకే.